దాని రేట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి లక్ష ముప్పై తొమ్మిది వేలు. కానీ మేము లక్ష రూపాయలకే లక్ష రూపాయలు లక్ష పదివేలు అయింది మొత్తం కలిపి.
లక్ష పదివేలు అయింది మొత్తం.
అది ఎలా కొన్నామో చెప్తా ఇప్పుడు. వైజాగ్ పోయి ఫోన్ తెచ్చిందని పదివేలు ఖర్చింది. ఇంకో చిన్న ఫోన్ కొనుక్కో ఉండొచ్చు ఎరా, పదివేలు ఇంకో స్మార్ట్ ఫోన్ వస్తుంది కదా, అదైతే కొనుక్కో ఉండొచ్చు.
ఖచ్చితంగా పది స్మార్ట్ ఫోన్ ఈజీగా వచ్చి ఉంటుంది. Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఇస్తే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. అసలు ఎలాంటి రోజు ఒకటి వస్తుందని నేనైతే అనుకోలే. జీవితంలో ఇంత కాస్ట్లీ మొబైల్ తీసుకుంటామని వాడతామని వాడతామని తీసుకోలేదు, వీడియోల కోసమే తీసుకున్నాము.
అస్సలు అనుకోలేదు.
ఎందుకంటే మీలో చాలామంది ఫిల్టర్లు వేయబాకండి, ఎర్రగా వస్తుంది, వేరేది కొనొచ్చు కదా అంటా ఉన్నారు. ఇంకా మాకు కూడా అనిపించింది అది మొహాలు ఎర్రగా వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనే అయితే అంత మొబైల్ కొనాల్సి వచ్చింది. ఫ్రెండ్స్, మేమైతే Samsung S twenty four ultra mobile అయితే కొన్నాము. దాని రేట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి లక్ష ముప్పై తొమ్మిది వేలు. కానీ మేము లక్ష రూపాయలకే లక్ష రూపాయలు లక్ష పదివేలు అయింది మొత్తం కలిపి.
లక్ష పదివేలు అయింది మొత్తం.
అది ఎలా కొన్నామో చెప్తా ఇప్పుడు. నేనైతే ఇంకా ఫోన్ కొనాలని ఫిక్స్ అయిపోయినా, అది ఇంకా మొబైలే కొనాలనుకున్నా. కాకపోతే చాలా మీరు అనుకో ఉండొచ్చు, అంత డబ్బులు పెట్టి ఐఫోన్ కొనొచ్చు కదా, మీరు ఎందుకు ఎస్ ట్వంటీ ఫోర్ తీసుకున్నారు అనుకోవచ్చు. I twenty ఫోర్లో ఐ ఐఫోన్లో ప్రతిదీ కొనాలి, ఏదైనా సాఫ్ట్వేర్లు కొన్ని కొనాలి. ప్లస్ అది కాక కొద్దిగా తలకాయ నొప్పిగా ఉంటుందని చాలామంది చెప్పారు. ఎస్ ట్వంటీ ఫోర్ మా ఫ్రెండ్స్కి చాలామంది వాడుతున్నారు. ఏఐ దాంట్లో ఏఐ టెక్నాలజీ కూడా ఉంటుంది. ఇంకా చా అంటే ఒకరంతా ఐఫోన్ మీద కూడా క్లారిటీ బాగా వస్తుందని అయితే మా ఫ్రెండ్స్ నాకైతే చెప్పారు. ఇంకా దాని గురించి సెర్చ్ చేసి అయితే దాన్ని తీసుకోవాలనుకున్నా, ఇక్కడే తీసుకోవాలనుకున్నా ఇండియాలోనే. కానీ మనం తీసుకున్నది వచ్చి దుబాయ్లో. అది ఎలా తీసుకున్నాను కూడా చెప్తా. నేనైతే ఇండియాలో కొందామని ఫిక్స్ అయిపోయినా. ఇంకా అందరిని అడుగుతున్నా, ఎక్కడన్నా తగ్గుతుందా, ఒక ఐదు వేలు తగ్గుతుందా, పదివేలు తగ్గుతుందా అంటే అడుగుతా ఉన్నా. ఒకరోజు దేలంకాడ నేను అరుణన్న మేమందరం కూర్చోంటే మనోజ్ అని మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, మీరు వీడియోలో చూస్తుంటారు. వాడైతే వచ్చాడు. వచ్చి తోటి ఫోన్ కొంటున్నా ఫోన్ కొంటున్నానని వే ఈ అరుణ్తో అయితే మాట్లాడుతున్నా. మనోజ్ వచ్చి ఏ ఫోన్ కొంటున్నావా, ఏం ఫోన్ రా అన్నాడు. ఇదొకటి ఐఫోన్ తెలీదురా, ప్లస్ శాంసంగ్ తెలీదు, ఈ రెండిట్లో ఒకటి కొనాలా అనుకుంటున్నాను, ఇక్కడ వచ్చి లక్ష నలభై వేలు అట్ట అవుతుందిరా అంటే, ఎందుకురా దుబాయ్లో మన ఫ్రెండ్ ఉన్నాడు కదా రాజేష్ ఉన్నాడు. రాజేష్ అంటే నేను ఆ అబ్బాయితో ఒకటి నుంచి ఐదో క్లాస్ దాకా చదువు చదువుకున్నా. తర్వాత అయితే మాకు అంత కనెక్షన్ లేదు. ఆ అబ్బాయి వేరే దగ్గరికి వెళ్ళిపోయాడు, ఇంకా నేను వేరే దగ్గర, అట్లా కనెక్షన్ లేదనమాట. కాకపోతే మనోజ్కి ఏంటంటే కనెక్షన్ ఉన్నాడు ఆ అబ్బాయి, మనోజ్ వాళ్ళిద్దరు కలిసేది. ఆ మనోజ్ చెప్పాడు అనమాట, మన ఫ్రెండ్ దుబాయ్లో ఉన్నాడు రా, అడుగుతాను ఏమంటాడు అని అడిగాడు. ఇంకా నాకని చెప్తానే పాపం రాజేష్ అయితే తీసి పంపిస్తానని చెప్పాడు. ఆ అబ్బాయి అయితే తీసి పంపించాడు. దీని ఇంత ఒకరంతా ముప్పై వేలు దాకా తగ్గడానికి రాజేషే కారణం. Thank you Rajesh.
చాలా thanks అన్న,
ఫస్ట్ అయితే మనోజు, తర్వాత అయితే రాజే రాజేష్ అనమాట.
రాజేష్ అన్న.
మనోజ్కి కూడా thanks. తర్వాత ఏం జరిగిందంటే ఇంకా రాజేష్ అయితే ఇండియాకి ఇప్పుడు ఇప్పుడప్పుడే రాడంట, అందుకని వాళ్ళ కొలీగ్ అయితే వస్తున్నాడు. ఆయన వైజాగ్ వస్తాడనమాట, విశాఖపట్నం.
రాజేష్ ముందుగానే చెప్పాడు, నీకు ఒక పద్నాలుగు రోజులు లేటుగా కావాలంటే తిరుపతికి పంపిస్తా, లేకపోతే వైజాగ్ పంపిస్తా అని చెప్పినాడు. మనకు ఆత్రం కదా, ఆగదు కదా, నువ్వు నువ్వు పంపించి రాజేష్ నేను చూసుకుంటానని చెప్పిన.
ఆగదు.
ఇంకా అది ఆడికి వచ్చేసింది. టికెట్ రేట్లు చూస్తే ఎక్కడ ఉన్నాయంటే అక్కడెక్కడ ఉన్నాయి. ఒక్కొక్కటి రెండు వేలు ఉంది బస్ టికెట్, ట్రైన్ టికెట్లు అయితే దొరకట్లా.
రెండు వేలు రెండు వేలు వంద
ఇంకా ఏం చేయాలో తెలియక అన్ని వేస్ అయితే ట్రై చేసినాం, ఏది కుదరలా. వీళ్ళు డిటీడీసీలు వేయాలన్నా వాళ్ళైతే ఫస్ట్ తీసుకుని ఎంత అని అడిగారంట. లక్ష లక్ష అంటే లక్ష అయితే మేము తీసుకోము, నలభై వేలు లోపల ఉంటేనే మేము తీసుకుంటాం, అలాగే ఇన్సూరెన్స్ కూడా ఇస్తాము, పోయినా మాకు సంబంధం లేదు, ఓన్లీ నలభై వేలలో సిక్స్టీ పర్సెంట్ మాత్రమే క్లెయిమ్ అవుతుంది అని చెప్పారు వాళ్ళు. అయితే వద్దులే నాయన, ఎందుకు జీవి జీవితంలో ఇలాంటిది కొంటాను అనుకోలేదు, కొన్నాము.
అంత రిస్క్, ఇంత కష్టపడుకొని అంత రిస్క్ చేయడం అంటే.
ఇంకా ఇలాంటి రిస్క్లు అయితే మనం చేయలేం, ఎందుకంటే అది అంత మనకంత అవసరం, అలా చూసుకోవాలి దాన్ని అయితే. ఇంకా మనకు అర్థమైపోయింది ఇంకా పోవాల్సిందే అని. టికెట్లు అయితే వేసుకొని మన వాళ్ళు అయితే విజయ్ అరుణ్ అయితే పోయేసి వచ్చాడు. విజయ్ అయితే పోవాలి, కాకపోతే అరుణ్ పోయాడంటే ఆ అన్న నేను అడిగాను కాబట్టి పోయాడు. Thanks అరుణన్న, మనకి ఇవన్నీ సెట్ కాలే.
Thanks thanks sir. నన్ను నన్ను బాగా ఎంజాయ్ చేయించాడు నన్ను రెండు రోజులు రెండు రోజులైతే
అరుణ తెలుసు టూరిస్ట్ బాగా తిరుగుతూ ఉంటాడు. అట్ట ఏంటంటే పోయి తీసుకొచ్చారు. దానికైతే ఒక పదివేల రూపాయలు ఖర్చు అయింది. వైజాగ్ పోయి ఫోన్ తెచ్చిన దానికి పదివేలు ఖర్చు అయింది. ఇంకో చిన్న ఫోన్ కొనుక్కో ఉండొచ్చు, ఎరా పదివేలు ఇంకో స్మార్ట్ ఫోన్ వస్తుంది కదా, అదైతే కొనుక్కో ఉండొచ్చు అనమాట.
ఖచ్చితంగా పది చిన్న స్మార్ట్ ఫోన్ ఈజీగా వచ్చి ఉంటుంది.
అంత జరిగింది. సరే తెచ్చారు ఈ రోజుకైతే. మీకైతే ఇప్పుడు ఆ మొబైల్ చూపిస్తా. ఐఫోన్ అయితే తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎందుకులేని వదిలేస్తాం. మనకు కావాల్సింది ఏంది, జమ్మాలు అవసరం లేదు మా మాకైతే, ఎందుకంటే ఐఫోన్ కొన్నాం మేము అది ఇది అని చూపించుకోవాల్సిన పని అయితే లేదు.
వదిలేస్తాం.
మేమేంటంటే ముందు అవుట్పుట్ బాగా రావాలా, మీకు వీడియో బాగా రావాలనేసి ట్రై చే అన్నీ ఎత్తుగా అయితే దీన్ని కొన్నాము. మా ఫ్రెండ్స్ కొంతమంది వాడుతున్నారు, యూట్యూబర్లు కూడా. ఇప్పుడైతే చూపిస్తాం మీకు ఆ ఫోను. ఇదిగోండి చూడండి ఎట్టుందో, అసలు చూస్తుంటే ప్రీమియం లుక్ ఉంది.
ఓపెన్ చేయి ఓపెన్ చేయి అంటుంది.
ఇదైతే ఇదైతే మన వాళ్ళు ఆల్రెడీ ఓపెన్ చేసి అయితే చూసేశారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు, ఇప్పుడు రాజేష్ ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్ళినప్పుడు అతను అయితే ఓపెన్ చేసి చూడాలి కదా అది ఆన్ అవుతుందో లేదని. ఆ అబ్బాయి అయితే ఓపెన్ చేసి చూపించాడు. మీకు ఓన్లీ ఈ బాక్స్లో మొబైల్ అలా ఉంది. దీంట్లో కూడా కొన్ని క్లిప్పులు తీస్తా, మేము పోయే దారిలో మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి, అవి అయితే తీస్తా. అవి కూడా ఈ వీడియోలోనే ఈ ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తా.
క్వాలిటీ ఎలా వస్తుంది
మీకైతే క్వాలిటీ ఎలా వస్తుందో మీరే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇప్పుడు దా మేము తీస్తున్న మొబైల్ వచ్చి మీకు అందరూ తెలిసిందే, Realme nine plus nine pro plus.
Realme nine pro plus
అదైతే ఒక ఇరవై మూడు వేలకు కొన్నాం, అది కూడా ఈఎంఐలో కొన్నాం. ఇదైతే మాకు అది లక్ష పదివేలు పడింది. ఇది ఇంత డబ్బులు మీకు ఏడదరా అని యూట్యూబ్లో వచ్చింది అనుకోవచ్చు మీరు. యూట్యూబ్లో అయితే ఇంత డబ్బులు అయితే రాలేదు. ఒక ఫిఫ్టీ థౌజండ్ అయితే యూట్యూబ్లో మేము ఎత్తిపెట్టాం. అంటే ఈ వీడియోలు అన్నీ చేస్తున్నాం కదా, IT కూడా కొద్దిగా ఖర్చు అవుతుంటుంది. ఆ ఖర్చు కాక మేము కొద్దిగా సేవ్ చేసి పెట్టాం అనమాట పక్కన. ఏ అంటే మా అవసరాలు పర్సనల్ అవసరాలు ఖర్చు పెట్టుకోకుండా పక్కన పెట్టి పెట్టాం. దాంతో అయితే ఫిఫ్టీ థౌసండ్ దాన్ని వేసి నేను కష్టపడి సంపాదించిన డబ్బులు ఒక యాభై వేలు ఉండిందనమాట. దాన్ని కూడా దాంట్లో వేసి తెచ్చాం ఈ మొబైల్ అయితే. ఎందుకంటే ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి, ఏం బాక్సులు గీక్సులు పెద్ద హంగామా ఏముండదు, డైరెక్ట్ అంతే, మనలో ఏముండదు. ఇదిగో ఫోను చూసారు కదా ఎలా ఉందా.
చాలా స్మార్ట్గా ఉంది.
నా దీన్ని పట్టుకుంటుంటే నాకు ఏమైనా ల్యాప్టాప్ పట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఏమేమి ఉన్నాయి చూద్దాం, పట్టుకురా. ఇంకేం హీరోలు. ఇదిగోండి ఇదేదో ఒక బాక్స్ ఇచ్చారు. ఏవుదురా ఏవుదురు మాన్యువల్,
పట్టుకోవడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అంత స్మూత్గా ఉంది ఫోన్ అయితే.
సి టు సి కేబుల్ ఇచ్చారు. అది ఓపెన్ చేసి పిన్, ఇదిగో పిన్ ఒకటి ఇచ్చినారు అంతే.
ఇంకేమీ లేదు, వారంటీ కార్డ్స్
ఇంకేమీ ఇలా ఏమయ్యా ఛార్జర్ అన్నా ఇచ్చి కదా అంత డబ్బులు.
ఇంకేం లేవు.
సర్లే నాకు అర్థమైంది, అంత డబ్బులు పెట్టి ఫోన్ కొన్న వాళ్ళు ఛార్జింగ్ కొనుక్కోలేరా మీరా అన్నట్టుగా వాళ్ళు ఛార్జింగ్ కూడా ఇయ్యరు మనకు. ఇంకైతే ఈ ఫోన్లో వస్తాయి మీకైతే వీడియోలు, మీకైతే ఇంకా క్లారిటీగా వస్తాయి అనుకుంటున్నా నేనైతే. నేను కూడా అదేలాగా తీయడానికైతే ట్రై చేస్తా.
తప్పకుండా.
అది సంగతి. కొద్దిగా రిస్క్ చేసుకున్నాం, ఇదైతే కాస్ట్ ఎక్కువ, అలాగే కొంత మాకు పెద్ద వస్తువు అని చెప్పచ్చు అనమాట. దీని మీద అయితే ఇప్పుడు ఒక బ్లాక్ కవర్ ఉంది, దీన్ని అయితే తీసేద్దాం. ఇదిగో ఏదన్నా ఏదన్నా పడుతుంది అన్నీ. ఇది ఇంటర్నేషనల్లో అయిందా, ఇది ఇంటర్నేషనల్ మోడల్ అనుకుంటా.
అంతే, దానిలో మన లాంగ్వేజ్ అనేది సెట్ చేసుకోవాలి ఇంకా చూసి.
ఇంటర్ ఏదైనా ఎక్కడైనా ఉపయోగపడుతుంది. ఛార్జింగ్ కూడా చాలా తక్కువ ఉంది, సెవెన్ పర్సెంట్ ఉంది. ఇదిగోండి మన మొబైల్ చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి అంటే ఎట్టుందంటే దీర్ఘచతురాకారాస్త్రంలో ఉంది. అదే కదనా ఇదా? ఫోన్ అయితే ప్రీమియం లుక్ ఉందన్నమాట చూసేదానికి. మర్చిపోయినా దీంట్లో ఇంకోటి కూడా ఉంది, ఇదిగోండి ఎస్ పెన్. ఇక్కడ నొక్కితే పెన్ లాగా ఒకటి వస్తుంది, మీకు అందరూ తెలిసి ఉంటుంది నాకు తెలిసి. ఫోన్ అయితే మొత్తం షార్ట్లు తీసి చూపిద్దాం అనుకున్నాను కానీ దీంట్లో ఛార్జింగ్ లేదు, వాడు ఛార్జర్ కూడా ఇలా ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇంకెట్టా వచ్చే వీడియోలు దీంట్లోనే వస్తాయి కాబట్టి ఇది ఇదైతే five twelve G B Samsung ultra, ఏంద్రా మర్చిపోతున్నా sir, Samsung S twenty four ultra ఈ ఫోన్ అయితే.
S twenty four.
దీంట్లో అయితే ఎస్ పెన్ అని కూడా ఉంటుంది ఇంకొక ఆప్షను. ఇదిగోండి పెన్ను, దీన్ని పట్టుకొని ఎట్టెట్ అన్న కూడా దీన్ని మనం అంటే హ్యాండిల్ చేయొచ్చు, మనం చేత్తో దాక్కుండా ఇక్కడ నుంచి ఇలా కూడా చేయొచ్చు.
ఓకే, అర్థమైంది అర్థమైంది
ప్లస్ వచ్చేసి మనకి ఏదైనా ఐడియా వచ్చిందనుకో నోట్స్ లాగా రాసుకోవచ్చు అనమాట. దానికి ఇదైతే ఆప్షన్లు అయితే చాలా ఉన్నాయి దీంట్లో, కాకపోతే మనకన్నీ తెలియదులే. అందరిదే పోవట్లేదా?
అంతే.
పోయింది అంతే, ఇంక లోపల ఉంటుంది.
అది మందలైతే బ్లాక్. మీకైతే నచ్చిందో లేదో కామెంట్ చేయండి. కొంతమంది అయితే నాకు తెలిసి ఐఫోన్ బెస్టా ఇది బెస్టా కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇది తీసుకున్నాం ఫైనల్గా, ఐఫోన్లు గీఫోన్లు ఏం లేకుండా. ఏరా నీకు ఎలా అనిపించింది?
నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఫోన్ అయితే మేము చాలాసార్లు అనుకున్నాం కానీ కొనాలని. నాకైతే ఐఫోన్ కొనాలనే ఉండింది, కానీ మదన్ వచ్చేసి సడన్గా డిసిషన్ మార్చేసినాడు. ఐఫోన్ వద్దురా, అందరూ ఐఫోన్ కొంటే దాంట్లో కొన్ని యాప్స్ కూడా కొనాలి కొనాలంట, అందుకని అయితే మేము ఈ ఫోన్ తీసుకున్నాం,
వాడేందంటే ఐఫోన్ కొంటే కొంత చూపించుకోవడానికి బాగుంటుంది అది ఇది అన్నాడు.
బాగుంటుందని,
మనకేందంటే నేను ముఖ్యంగా ఆలోచించేది వీడియోలు బాగా రావడం, ప్లస్ మనం ఎడిటింగ్ చేసుకునేదానికి మనం వాడుకునేదానికి ఈజీ వే కావడం.
ఈజీగా ఉంటుంది.
ఇంకా దా మన దగ్గర ల్యాప్టాప్లు ఏమి కూడా సిస్టంలో ఏమి ఉండవు కాబట్టి ఇదైతే ఎవరి ల్యాప్టాప్కైనా కనెక్ట్ చేయొచ్చు. అది తెచ్చామనుకో దానికంటూ సపరేట్గా యాప్లు వేసుకొని మరీ కనెక్ట్ చేయాల్సి వస్తుంది, అదంతా సెక్యూరిటీ వేరే. అందుకని అవన్నీ తలకాయ నొప్పులు భరించలేక మేమైతే నేనైతే దీన్ని తీసుకున్నారని చెప్పా.
ఈ ఫోన్ తీసుకున్నాం
సరేనా నీ ఇష్టం, ఇంకా నీ ఇష్టం ఏదైతే అలే, తర్వాత క్లారిటీ బాగా వస్తే చాలు అన్నాడు. తర్వాత వాడికైతే ఐఫోనే తీసుకోవాలని ఉండింది. మీరైతే కామెంట్ చేయండి, ఐఫోన్ బెస్టా Samsung S twenty four ultra బెస్టా?
S twenty four ultra
మీరైతే కామెంట్ చేస్తారంటే మేము కూడా చూస్తాం. ఏమన్నా అరుణ్ అయితే పాపం మూడు రోజులు కష్టపడ్డాడు. వీళ్ళు వీళ్ళిద్దరూ నైట్ చాలా దూరం, మనకి ఎన్ని ఎన్ని కిలోమీటర్లు?
ఆరు వందలు.
సెవెన్ హండ్రెడా? ఏడు వందలు ఏడు వందల కిలోమీటర్లు విశాఖపట్నం. విజయవాడ అయితే దగ్గరే, వైజాగ్. మనం విజయవాడ వైజాగ్ ఒకటే అనుకున్నాం అనమాట ఇంతకుముందు. అంత తెలుగులోనే మనకైతే బయట తిరగలేదులే ఆడ. అరుణ్ అయితే మొత్తం తిరిగేస్తున్నాడు, ట్రావెలర్ అరుణ్.
అర్నన్ మొత్తం తిరిగేస్తున్నాడు. నెక్స్ట్ అర్నన్ నెక్స్ట్ ఎక్కడికి నా trip?
Amarnath next Amarnath trip వేస్తున్నాడు అరుణ్. వీడియోలో పెట్టమంటే పెట్టట్లేదు. నేను చెప్పాను అరుణ వేరేగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని నువ్వు ఎట్లా ట్రావెలింగ్ చేస్తుంటావు కదా, నువ్వు వెళ్ళే వీడియోలో షార్ట్ వీడియోలు పెట్టుకోనా అంటే మంచి మంచి లొకేషన్లో తిరుగుతాడు, మనం తిరగలేము, లైఫ్ని రిస్క్ చేసి తిరుగుతాడు, మనకంత సీన్ లేదు. ఇంతకుముందు ఏడవైనా నువ్వు పోయిందా?
అన్నారు కులు.
అమర్నాథ్ పోయినాడు. అమర్నాథ్ పోవడం అంటే అసలు చిన్న చిన్న విషయం కాదు, అందరూ పోలేరు దాన్ని అయితే.
నెక్స్ట్ ఇప్పుడు
అవి కూడా ఉన్నాయి కానీ వీడియోలో అయితే పెట్టడు, ఏమో ఈసారి ఏమన్నా పెడతాడేమో చూద్దాం.
పెడతాడు ఈసారి కేదార్నాథ్కి వెళ్ళంగానే స్టార్ట్ చేస్తానా.
అది ఫోన్ మందలైతే మీకైతే చూపిద్దాం అనుకున్నాం, చూపించేస్తాం. వచ్చిందైతే ఈరోజు ఉదయాన్నే నాలుగు గంటలకైతే వీళ్ళు నాయుడుపేటలో దిగి ఇంటికైతే వచ్చారు. ఇప్పుడైతే టైం పది ఏమవుతుంది, వచ్చి తీసేసాం వీడియో అయితే మీకు ముందుగా మీకే చూపించాలని. ఇంతవరకు మేము ఫోటోలు తీసుకోవాలా ఏం తీసుకోవాలా దాన్ని ఏం చేయాలా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నాలుగు చేసింది ఛార్జింగ్ ఛార్జింగ్ కూడా అయిపోవచ్చేసింది ఫ్రెండ్స్.
ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఛార్జర్ కొనుక్కోవాలి దానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
<laughs> Bye bye.